ఎన్టీఆర్ జిల్లా నందిగామలో మూడు రోజులు ఉత్కంఠకు ఎట్టకేలకు తెరపడింది. నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ గా మండవ కృష్ణకుమారి ఎన్నికయ్యారు. వైసీపీ అభ్యర్థి ఓర్సు లక్ష్మికి కేవలం ముగ్గురే మద్దతు తెలిపారు. దీంతో చైర్పర్సన్ గా కృష్ణకుమారి ఎన్నికైనట్లు అధికారులు ప్రకటించారు. ధృవీకరణ పత్రాన్ని ఎన్నికల ప్రత్యేక అధికారి ఆర్టీఓ బాలకృష్ణ ఆమెకు అందజేశారు. టీడీపీ అధిష్టానం ఆదేశాలతో కృష్ణకుమారికి మద్దతుగా ఎమ్మెల్యే, ఇతర సభ్యులు ఓటేశారు. మున్సిపల్ చైర్మన్ గా ఎన్నికైన కృష్ణకుమారికి ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య, ఇతర సభ్యులు అభినందనలు తెలియజేశారు.
మండవ కృష్ణకుమారి గారికి ఓటు వేసిన సభ్యులు శ్రీమతి తంగిరాల సౌమ్య గారు, శ్రీ తానూరి రాము గారు, మారం అమరయ్య గారు, వైవిఎస్ రత్నకుమారి గారు, శాఖమూరి స్వర్ణలత గారు, విశ్వనాథపల్లి వాణి గారు, మండవ కృష్ణకుమారి గారు, కొంగర శ్రీకాంత్ గారు, గద్దే శేషకుమారి గారు, కామసాని సత్యవతి గారు, అచ్చి దివ్య గారు, బి సాంబయ్య గారు, బి గంగమ్మ గారు, ఎం మరియమ్మ గారు, టి వెంకటకృష్ణ గారు.
శ్రీమతి తెదేపా తరఫున బీఫామ్ పొందిన శ్రీమతి మండవ కృష్ణకుమారి గారికి మొత్తం పదిహేను మంది మద్దతు తెలిపారండి. ఇప్పుడు ప్లీజ్ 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 తదుపరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బీఫామ్ పొందిన ఓసు లక్ష్మి గారికి పొందిన ఓట్ల వివరాలు, చేతులు ఎత్తిన వారి వివరాలు చదవలసిన కమిషనర్ కోరుచున్నాను.
మండవ కృష్ణకుమారి గారికి ఓటు వేసిన సభ్యులు శ్రీమతి తంగిరాల.